Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి కోడిగుడ్డు ములక్కాడ అండి. గ్రేవీ కర్రీ చాలా బాగుంటుంది. రైసు, చపాతీ, రోటీ, బిర్యానీ, పుల్కా దేనికైనా సరే ఇది గ్రేవీ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది నేను ఎలా చేసానో మీరు చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి. ఎగ్ కర్రీ అనేది ఎలా చేసినా కూడా టేస్ట్గా ఉంటుందండి. అందులో ములక్కాడలు వేస్తే ఇంకా బాగుంటుంది కదా. అది గ్రేవీలా చేసుకుని తింటే ఇంకా బాగుంటుంది. అది నేను ఎలా చేశానో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా గిన్నెతో నీళ్ళు తీసుకొని స్టవ్ మీద పెట్టి ఎగ్స్ వేసి బాయిల్ చేసుకోవాలి. ఎగ్స్ని తెలుసు కదండి, అది ఫస్ట్ చేసే ప్రాసెస్ మా ఎవరైనా సరే ఎగ్ కర్రీ చేసేటప్పుడు. అలాగే గ్రేవీ కోసం మూడు ఉల్లిపాయలు తీసుకుంటున్నానండి. ఇవి ఎలా కట్ చేయాలో మీకు చూపిస్తాను, చెప్తాను. ఇంకా ఎగ్స్ ఉడిపోయిన తర్వాత ఇలాగా చూడండి డాట్స్ పెట్టుకోవాలి ఈ విధంగా అనమాట. నేను ఎగ్లో ఉన్న దాన్ని ఇలా తీసుకుని పింక్ అనేది తీసుకుని ఇలా దాంతోనే పెట్టేస్తున్నాను. మీరు చాక్తో కూడా పెట్టుకోవచ్చు. ఇలా డాట్స్ పెట్టడం వల్ల ఉప్పు కారం అనేది లోపలికి వెళ్ళి కూర అనేది ఎగ్ అనేది టేస్ట్గా ఉంటుంది. అలాగే ఒక రెండు టమాటాలు తీసుకున్నాను ప్యూరీ కోసం. ములక్కాళ్ళండి, ఇవి మా చెట్టు పక్కనే ఉంది. చాలా టేస్ట్గా ఉంటాయండి ములక్కాళ్ళు, ఇగురికి బాగా చాలా బాగుంటాయి. ఇంకా ఇవి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కొంచెం పైన ఉన్న నార ఇలా తీసేసుకోవాలండి. తీసుకున్న తర్వాత కడిగి నీట్గా శుభ్రం చేసి పక్కన పెట్టుకోవాలి. ఆనియన్ చూడండి, నేను ఒక రెండు ఉల్లిపాయలు మిక్సీ పడతాను. ఒక ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేశాను. మిక్సీలో పేస్ట్లా పట్టుకుని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళా పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి, గ్రేవీ కర్రీ కదా, ఆయిల్ ఎక్కువ పడుతుంది. నేను ఈ స్పూన్తో నాలుగు స్పూన్లు వేసానండి, టేబుల్ స్పూన్ అది. అలాగే పసుపు వేసుకోవాలి ఎగ్ ఫ్రై చేయడానికి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పసుపు వేసుకొని ఎగ్ కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఎగ్ ఫ్రై చేసేటప్పుడు స్టవ్ను హై ఫ్లేమ్లోనే ఉంచి ఫ్రై చేయండి, మాడిపోకుండా ఫ్రై అవుతాయి. అదే లో ఫ్లేమ్లో పెడితే అంటుకుపోతాయండి. ఎగ్ తీసేసిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇగురు కర్రీ అనేది ఏం చేసినా కానీ ఆనియన్ బాగా ఫ్రై అయిపోతే ఆ కూర చాలా టేస్ట్గా ఉంటుందండి. చూడండి, ఈ ముక్కలు ఆనియన్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ని కూడా వేసేసుకొని ఇందులో ఉండే వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగని మాడిపోకుండా చూసుకోండి. చూడండి, బాగా దగ్గరగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టు ఒక రెండు స్పూన్లు వేస్తున్నాను.
వేసిన తర్వాత పచ్చివాసన పోయే వరకు ఇది కూడా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిపోయేటప్పటికి మనం మిక్సీ పట్టేసుకుందామండి. టమాటాలని ప్యూరీ చేసేసుకుందాము. ఈ విధంగా కట్ చేసేసి టమాటా ప్యూరీ అనేది చేసేసి ఇందులో వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసుకుని కారం ఉప్పు మీ టేస్ట్ తగ్గట్టుగా వేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం మంది ఎక్కువ తింటారు, కొంచెం తక్కువ తింటారు. ఒక రెండు స్పూన్లు కారం, అలాగే టేస్ట్ తగ్గట్టుగా కల్లుప్పు వేసాను. వేసిన తర్వాత ఈ మిశ్రమాన్ని బాగా కలిపేసి ఇందులో ములక్కాళ్ళు వేసేసాను. ములక్కాళ్ళు వేసి బాగా మసాలా ములక్కాళ్ళకి పట్టించేలా కలిపేసి మూత పెట్టి టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోను, లేదంటే లో ఫ్లేమ్లో పెట్టి స్టవ్ని మగ్గనివ్వాలి. మసాలాలో ములక్కాడ అంటే కొంచెం ఉప్పు కారం పడుతుందండి. టూ మినిట్స్ తర్వాత చూడండి, ఇందులో వాటర్ వేసేసుకుని బాగా కలిపి ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వాలి. ములక్కాడ ఉడకాలి కదండి. ఇందులో మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాము. జీడిపప్పు ఒక ఒక పది తీసుకోండి, పది రెబ్బలు అనమాట. ఒక స్పూను దోసపప్పు, ఒక స్పూను ధనియాలు, అలాగే ఒక స్పూను జీలకర్ర తీసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. ఇవి ఒక్కసారిగా నలగవండి. ఇందులో వాటర్ వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి కొంచెం. చూడండి, ఒకసారి ఇలాగా గరిటతో స్పూన్తో కానీ మొత్తం అంతా దగ్గర చేసిన తర్వాత వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం వాటర్ ఎక్కువైనా పర్వాలేదు, మెత్తగా ఉండాలి. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత మసాలాను కూడా వేసేసుకోవాలి. మూత తీసి వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. కలిపేసిన తర్వాత ఇందులో మనం ఎగ్స్ అనేది వేసేసుకుందాము. ఎగ్స్ కూడా వేసేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టి ఇంకో ఫైవ్ మినిట్స్ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో ఒకసారి కలుపుతూ ఉడకనివ్వాలి. చూడండి, మనకి ములక్కాళ్ళు కూడా ఉడికిపోయాయి. ఎగ్గుకి మసాలా కూడా పట్టేసింది. ఇంకా మూత పెట్టకుండానే కొంచెం సేపు ఉడకనివ్వండి. మీరు కరివేపాకు కానీ కొత్తిమీర కానీ వేసుకోవచ్చు. ఫైనల్గా వేసిన తర్వాత మూత పెట్టకుండానే లో ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ని టూ మినిట్స్ అలాగే ఉడకనివ్వండి. కొంచెం గ్రేవీ దగ్గర పడే వరకు ఈ విధంగా అన్నమాట. ఇంకా అంతేనండి, కూర రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. వీడియో నచ్చితే ఓ లైక్ ఇవ్వండి. Thanks for watching.